मतिलब so, साहे श्री न पर هي رڳو آهي ۽ ان سان گڏوگڏ هيءَ سڀني کي ڏيکاري ٿو సో మచ్ చాలా చాలా పేషెంట్ గా ఇలాంటి సిచ్యువేషన్స్ లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి అది తప్పవు ఇంత మంది క్రౌడ్ వచ్చేటప్పుడు కొన్ని కొన్ని కంట్రోలింగ్ సిచ్యువేషన్స్ ఎలాంటైనా బ్యాక్ బ్యాక్ అండ్ ఫోర్త్ కాన్వర్సేషన్ జరుగుంటేషన్ జరుగుంటే దానికి ముందే సారీ చెప్తున్నా ఓకే అండ్ ప్రొదుటూరు రావడం అనేది ఇది నా ఫోర్త్ ఫిఫ్త్ టైం అండి ఒక ఫైవ్ ఇయర్స్ లో ప్రతి ఇయర్ ఏదో ఒకసారి ఇక్కడ ట్రిప్ అవుతూ ఉంటది ఏదో కారణంగా సో ప్రతిసారి వచ్చేటప్పుడు ఇదే ఉత్సాహం ఇదే ప్రేమ ప్రొదుటూరు జనాలు చూపిస్తూనే ఉన్నారు సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇట్ బయట ఎండలో ఇప్పటికీ ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది లోపల వాళ్ళెంత ఎంత కోఆపరేట్ చేస్తున్నారో బయట నుంచి వాళ్ళు కూడా అంతే కోఆపరేటింగ్ గా ఉన్నారు సో వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ సో ఈ రోజు సాహిత్య టైల్స్ మాల్స్ ఓపెనింగ్ కి వచ్చానండి అండ్ ఇలాంటి ప్లేసెస్ లో కూడా ఇప్పుడు వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్స్ చూడటం అనేది చాలా హ్యాపీగా ఉంది సో ట్వంటీ ట్వంటీ తర్వాత చూసిన ఈ గ్రోత్ పొద్దుటూరు కాదు రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వెళ్ళిన ఆల్ ఓవర్ కంట్రీ చెప్పొచ్చు ట్వంటీ ట్వంటీ తర్వాత చాలా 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 గ్రోత్ ఉంది ఇలాంటి ఎన్నో ఓపెనింగ్స్ ఓపెనింగ్ సో ఇట్ ఈస్ కట్ సైన్ దట్ గ్రోత్ అనేది ఉంది అది క్లియర్ గా కనిపిస్తుంది టూర్ లోనే కాకుండా అన్ని చోట్ల గ్రోత్ చూడాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సాహితీ టైల్స్ మాల్ లో ఇప్పుడు దాకా మొత్తం చూడలేదు కానీ నిన్న కొన్ని కొన్ని క్యాటలాగ్స్ అవన్నీ చూపించారు మన మెట్రో సిటీస్ లో హైదరాబాద్ బెంగళూరులో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి అండ్ అది కూడా ప్రతి ఒక్క బడ్జెట్ లో అంటే ఓన్లీ తక్కువ సంపాదించిన వాళ్ళు ఎక్కువ సంపాదించిన వాళ్ళు అలాంటి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఫస్ట్ షాప్ కి రండి కలెక్షన్ చూడండి వెరైటీస్ చూడండి మీకు ఎలాంటి అవసరం ఉందో ఎందుకంటే ఇంటి అనేది ఇల్లు అనేది ఇట్స్ అ వెరీ పర్సనల్ థింగ్ మనం మార్నింగ్ అక్కడే వి వేకప్ సో మా చుట్టుపక్కల వాతావరణం వాతావరణం అనేది చాలా నీట్ గా క్లీన్ గా మనకి నచ్చినట్టుంటే ఖచ్చితంగా మొత్తం కూడా బాగా సో ఇల్లు అనేది ఇట్స్ వెరీ పర్సనలైజ్ థింగ్ అందరికి కలర్స్ వేరే వేరేగా నచ్చుతాయి అందరికి టైల్స్ కానీ ప్రిఫరెన్సెస్ కానీ వేరే వేరేగా ఉంటాయి సో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంత మెంబర్స్ ఎంత మంది మెంబర్స్ ఉంటారో ఈ మధ్య ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇల్లు ఇంటీరియర్స్ చేపించుకుంటున్నారు పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా గా వాళ్ళు హౌసెస్ ని డెకరేట్ చేసుకుని చాలా ఖర్చు కూడా పెడుతున్నారు ఎందుకంటే హౌస్ అనేది ఎక్కువ మనం టైం వర్క్ తర్వాత స్పెండ్ చేసింది అక్కడే మా ఫ్యామిలీతో పాటు కాబట్టి అందరికి ఇష్టమైనట్టు ఇంటీరియర్స్ అలా చేయించుకుంటున్నారు సో ఖచ్చితంగా సాహితీ టైల్స్ మాల్ లో మీకు అన్ని ప్రకారంగా అన్ని వెరైటీస్ మీ బడ్జెట్ లో ఫిట్ అయినట్టు ఇక్కడ మీకు కలెక్షన్స్ కనిపిస్తాయండి సో ఎలాంటి అభ్యంతరం లేకుండా ఎలాంటి మైండ్ బాక్స్ పెట్టుకుంటా ఫస్ట్ షాప్ కి రండి షాప్ కి రండి షాప్ కి వచ్చిన తర్వాత కలెక్షన్ చూసిన తర్వాత విండో షాపింగ్ గురించి ఎవరు డబుల్ చార్జ్ చేయరు కాబట్టి ఫస్ట్ షాప్ కి రండి వచ్చి కలెక్షన్ చూడండి దాని తర్వాత బడ్జెట్ గురించి ఆలోచించండి కొన్ని కొన్ని సార్లు ప్రొడక్ట్ చూసిన తర్వాత దాని క్వాలిటీ చూసిన తర్వాత దాని మీద రెండు రూపాయలు ఎక్కువ పెట్టాలంటే కూడా మనసు ఒప్పుకుంటది సో అవన్నీ ఎప్పుడవుతుంది మీరు వచ్చి ప్రొడక్ట్ ని చూస్తే గాని సో బయట ఉన్న వాళ్ళు గాని లోపల ఉన్న వాళ్ళు గాని ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ సాహితీ టైల్స్ మాల్ కి రండి కలెక్షన్ చూడండి దాని తర్వాత మీ ఇంటీరియర్స్ హ్యాపీగా చేయించుకోండి సో వన్స్ అగైన్ ప్రదుట్ జనాలందరికీ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ప్రతి ఒక్కరికి ఎస్పెషల్లీ మీడియా వాళ్ళకి ప్రెస్ వాళ్ళకి అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప